సీనియర్ నటి మీనా గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. బాలనటిగా కెరియర్ను మొదలుపెట్టిన మీనా సీతారామయ్య గారి మనవరాలు సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమానే నాగేశ్వరరావుతో పాటు ధీటుగా నటించి మెప్పించడంతో ఆమెకు మంచి మార్కులే పడ్డాయి. అలా సినీ పరిశ్రమలో వరుస సినిమాలు చేస్తూ మంచి విజయాలను తన ఖాతాలో వేసుకుంది. ఇక కెరియర్ పీక్స్ లో ఉన్నప్పుడే సాగర్ని వివాహమాడి సినిమాలకు కొన్నేళ్లు బ్రేక్ ఇచ్చింది. మీనాకు ఒక పాప, తనలాగే తన కూతుర్ను కూడా బాలనటిగా మార్చింది. ఇక గతేడాది మీనా జీవితంలో మర్చిపోలేని విషాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఆమె భర్త సాగర్ అనారోగ్యంతో కన్నుమూశారు. ఇక భర్త చనిపోయాక ఆమెపై ఎన్నో విమర్శలొచ్చాయి. వాటన్నింటినీ తట్టుకుని కూతురు కోసం మళ్లీ నటించడం మొదలుపెట్టింది. తాజాగా మీనా జడ్జిగా కూడా మారింది. సెలబ్రిటీ రీల్ వర్సెస్ రియల్ కపుల్స్తో జీ తెలుగులో సూపర్ జోడీ అనే డాన్స్ షో మొదలైంది. హీరోయిన్ శ్రీదేవి, మీనా, రఘు మాస్టర్ జడ్జిల్లా వ్యవహరిస్తున్న ఈ షోకు ఉదయభాను యాంకర్గా వ్యవహరిస్తోంది. గత కొన్ని వారాలుగా ఈ డాన్స్ షో సక్సెస్ఫుల్గా నడుస్తోంది. ఇక తాజాగా ఈ స్టేజ్ పై మీనా నటించిన చంటి సినిమాలోని ఎన్నెన్నో అందాల సాంగ్ను రీక్రియేట్ చేశారు. దీంతో మీనా అప్పటి రోజులను గుర్తు చేసుకుంది. వెంకటేష్ మీనా జంటగా నటించిన ఈ సినిమాకు రవిరాజా పినిశెట్టి దర్శకత్వం వహించారు. 1991లో రిలీజ్ అయిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఇక క్లైమాక్స్ లో మీనా గాజు ముక్కలపై పరిగెత్తుతూ వచ్చి వెంకటేష్ ను ముద్దు పెట్టుకుంటుంది. తాను అలా పరిగెత్తుకుంటూ వెళ్లి ముద్దు పెట్టేసరికి వెంకటేష్ భయపడ్డాడని మీనా చెప్పుకొచ్చింది. ఈ సినిమా తర్వాత వెంకటేష్, మీనా ఎన్నో సినిమాలు చేశారు. ఇండస్ట్రీలో హిట్ పేర్ లిస్ట్ లో వీరి జంట కూడా ఒకటి. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ గా మారాయి.